Hi, this is Rajesh Sharma. Hyderabad metro రైల్కు సంబంధించి ఎక్స్టెన్షన్ ఏదైతే ఉందో రెండో దశకు సంబంధించి part 1, part B, part 2 వీటికి సంబంధించి అసలు ఎంత ఖర్చు అవుతుంది అనే విషయంలో నేను గత వారం ఒక వీడియో చేశాను. ఆ రోజుకి ఇంకా డిపిఆర్ ఫైనలైజ్ కాలేదు, అవుతుంది అన్న ఇండికేషన్స్ మేరకు నేను ఆ రోజు వీడియో చేశాను. ఇవాళ నేను చెప్పిన అమౌంట్ యాజ్ it ఈజ్గా తేలింది. 43,000 కోట్లకు పైగా ఖర్చు కాబోతుంది మెట్రో రైల్ రెండో దశ పార్ట్ 1 అండ్ పార్ట్ 2కు సంబంధించి. ఈ వారమే అంటే మే లాస్ట్ వారంలోనే ఈ డిపిఆర్ను రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించి కేంద్ర ప్రభుత్వానికి పంపబోతుంది. సో మొత్తం మీద పార్ట్ 1 కింద 5 ఎక్స్టెన్షన్స్ కానీ, ఎయిర్పోర్ట్ మెట్రో కానీ, అదే రకంగా పార్ట్ బిలో ఉన్న మేడ్చల్ అండ్ షామీర్పేట రూట్లతో పాటు ఫ్యూచర్ సిటీకి సంబంధించి కావచ్చు. వీటిని చూస్తుంటే ఈ నంబర్స్ చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తున్నాయి. ఎన్ని స్టేషన్స్ వస్తున్నాయి, ఎక్కడెక్కడ వస్తున్నాయి, అసలు రోడ్డే లేని ఫ్యూచర్ సిటీకి అంటే రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ 13 నుంచి ఫ్యూచర్ సిటీకి 18-19 కిలోమీటర్లు ఉంటుంది అక్కడ ఆ రూట్లో. ఆ 19 కిలోమీటర్లకు సంబంధించి అసలు రోడ్డే లేదు, ఇప్పుడు వేయబోతున్నారు. ఆ రోడ్డు మధ్యలో మెట్రో రైలు వస్తుంది. మరి లేని రోడ్డు మీద కాంప్రహెన్సివ్ మొబిలిటీ ప్రొజెక్షన్ అంటే భవిష్యత్తులో ఆ రోడ్డు మీద ఎన్ని వెహికల్స్ తిరగబోతున్నాయి అని ఎలా అంచనా వేశారు? ఇది కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తున్న అంశం. కొంత అఫ్కోర్స్ అంచనాలు ఉండొచ్చు. ఆ రూట్లో మల్టిపుల్ రోడ్స్ ఉంటాయి కాబట్టి ఆ మల్టిపుల్ రోడ్స్ మీద ఉన్న వాటిని ఈ రోడ్డు మీదకి ఎంతమంది వాడతారు, ఎంతమంది డైవర్ట్ అవుతారు, సాగర్ రోడ్డును ఆశ్రయించకుండా ఈ రోడ్డును ఎంతమంది ఆశ్రయిస్తారు, అటు శ్రీశైలం రోడ్డును కాకుండా ఈ రోడ్డును ఎంతమంది వినియోగిస్తారు, ఇలాంటి అంచనాలు ఉండొచ్చు. బట్ ఆ అంచనాల బేస్తో ఈ డిపిఆర్ తయారు చేస్తే మరి కేంద్ర ప్రభుత్వాన్ని కన్విన్స్ చేయగలరా అనేది ఇప్పుడు $1 మిలియన్ ప్రశ్న. ఎందుకంటే మనందరికీ తెలుసు, నవంబర్ ఫస్ట్ వీక్లో 2024 నవంబర్ ఫస్ట్ వీక్లో metro rail second phase part 1 కింద 5 రూట్లను ప్రతిపాదిస్తూ అప్పట్లోనే సెంట్రల్ గవర్నమెంట్కి పంపించారు. కేంద్ర పట్టణాభివృద్ధి శాఖకు సంబంధించిన డిపార్ట్మెంట్కి అది పంపించున్నారు. ఆల్మోస్ట్ 6 నెలలు గడిచిపోయింది, 6 నెలల 15 రోజులు కూడా గడిచిపోయింది అనుకోండి. మధ్యలో 4-5 సార్లు క్లారిఫికేషన్స్ పేరిట రాష్ట్ర అధికారులను, అదే రకంగా మెట్రో రైల్ అధికారులను కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ అధికారులు పిలిపించడం, క్లారిఫికేషన్స్ తీసుకోవడం, ఇవన్నీ జరిగిపోయాయి. ఇప్పుడు అప్పుడా అని చెప్పి చూస్తున్నారు దానికి సంబంధించిన రెస్పాన్స్ కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి. ఈలోగా పార్ట్ బి కింద 3 రూట్లను ప్రతిపాదిస్తూ, ఒకటి జూబ్లీ బస్టాండ్ నుంచి మేడ్చల్ వైపు 24 కిలోమీటర్ల చిల్లర ఉంటుంది, ఇంకొకటి షామీర్పేట వైపు 22 కిలోమీటర్ల చిల్లర ఉంటుంది, దాంతోపాటు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీలో ఉన్న కుర్మిద్ద వరకు ఇది దాదాపు 40 కిలోమీటర్లు ఉంటుంది. సో ఆ డీటెయిల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. బట్ లేని రోడ్డు విషయంలో ఎలా క్యాల్కులేట్ చేశారు ఏంది అనేది కొంత హైలైట్ అనిపిస్తుంది. సో ప్రస్తుతం అయితే మొత్తం ఒక రూపం వచ్చేసింది. ఆ రూపానికి సంబంధించి నేను డీటెయిల్స్ ఇప్పుడు చెప్పబోతున్నాను. మొత్తం మీద ఎంత ఎక్స్పెండిచర్ జరగబోతుంది అనేది మొత్తం క్లారిటీ వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ప్రతిపాదించిన కొత్త కారిడార్లకు సంబంధించి 19,579 కోట్లు అవసరమవుతాయని, జేబీఎస్ మేడ్చల్ నుంచి 24.5 కిలోమీటర్లు అంటే 24.5 కిలోమీటర్లు 5,571 కోట్ల రూపాయలు అవుతున్నాయి. మొత్తం స్టేషన్లు మధ్యలో 18 స్టేషన్లు రాబోతున్నాయి. 18 stations between Jubilee bus stand to Medchal వరకు. ఇక రెండోది జూబ్లీ బస్ స్టాండ్ నుంచి షామీర్పేట వైపు 22 కిలోమీటర్లు. దీనికి 5,002 కోట్ల 58 58 లక్షలు కాబోతున్నాయి. 5,200 కోట్ల 58 లక్షలు. మొత్తం 14 స్టేషన్స్ రాబోతున్నాయి. 14 స్టేషన్స్ రాబోతున్నాయి between Jubilee bus stand to Shamirpet. ఇక ఎయిర్పోర్ట్, శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీకి 39.6 కిలోమీటర్లు. ఇంతకుముందు దీన్ని 40 రౌండ్ ఫిగర్ చెప్పారు. ఇప్పుడు డిపిఆర్ ఫైనల్ అయింది కాబట్టి ఎగ్జాక్ట్ ఫిగర్ వచ్చేసింది. 39.6 కిలోమీటర్లు ఉంటుంది. 9,004 కోట్ల 68 లక్షల రూపాయలు దీనికి ఖర్చు అవుతుంది అంచనా వేశారు. 16 స్టేషన్లు వస్తాయి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీ కురుమిద్ద వరకు. సో ఇది ఒక క్లారిటీ వచ్చేసింది పార్ట్ బి డిపిఆర్కి సంబంధించిన హైలైట్స్ను ఒకసారి చూసుకుంటే. బట్ ఓవరాల్గా చూస్తే మాత్రం కిలోమీటర్కి ఎంత ఎక్స్పెండిచర్ వస్తుంది ఏందనే విషయంలో కూడా కొంత అంచనాలు కూడా వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో గతంలో నాగోల్ ఎయిర్పోర్ట్ నుంచి కారిడార్ 4 38 కిలోమీటర్లు, ఇదంతా నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 30%, కేంద్ర ప్రభుత్వం 18%, ఇంకొక 48% లోను, ఇంకో 4% ఇంకా పీపీపీ మాదిరిలో తీసుకోవాలని చెప్పి తలపెట్టాయి. అయితే ఓవరాల్గా దీనికి సంబంధించిన క్లారిటీ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ వారం దీనికి సంబంధించి సమగ్ర నివేదికను రాష్ట్ర కేబినెట్ చర్చించబోతోంది. ఆ తర్వాత దీన్ని సెంట్రల్ గవర్నమెంట్కు పంపిస్తారు. గత ఏడాది నవంబర్ 4నే కేంద్రానికి పంపించారు పార్ట్ 1కు సంబంధించి. బట్ ఇప్పటి వరకు ఇంకా క్లారిటీ రాలేదు. అది పరిస్థితి. బట్ ఓవరాల్గా కొన్ని హైలైట్స్ చదువుతాను నేను. జేబీఎస్ మేడ్చల్లో 24.5 కిలోమీటర్ల మార్గం పూర్తిగా ఎలివేటెడ్లో ఉంటుంది, ఆకాశ మార్గంలో ఉంటుంది. ప్రస్తుతం మనం సిటీలో చూస్తున్నాం కదా, ఆ రకంగా ఉంటుంది. కానీ జేబీఎస్ నుంచి షామీర్పేట రూట్ 22 కిలోమీటర్లు మాత్రం 20.35 కిలోమీటర్ల వరకు ఎలివేటెడ్, అంటే పైన ఉంటుంది, ఆకాశ మార్గంలో ఉంటుంది. 1.69 కిలోమీటర్స్ అండర్ గ్రౌండ్ ఉంటుంది, భూగర్భం నుంచి వెళ్తుంది. హకీంపేట విమానాశ్రయం కారణంగా, ఎందుకంటే మనకందరికీ తెలుసు హకీంపేట విమానాశ్రయం సెక్యూరిటీ యాంగిల్లో చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల మనం చూసాం, మన బ్రహ్మోస్ ప్రయోగించి తుత్తునియలు చేశాం పాకిస్తాన్ ఎయిర్ బేస్లను. సో అలాంటి పిచ్చి పిచ్చి పరిస్థితులు మనకు రాకుండా ఉండాలి అంటే మన ఎయిర్ బేస్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ ఫ్లైఓవర్ నుంచి ఏ జ్యోతి మల్హోత్రా లాంటి యూట్యూబర్లు వెళ్ళి వీడియోలు తీసి పాకిస్తాన్కి పంపి కోట్లు కోట్లు సంపాదించుకుంటారు, దేశద్రోహ మొహాలు. సో అలాంటి పరిస్థితికి అవకాశం లేకుండా అక్కడ అండర్ గ్రౌండ్ నుంచి తీసుకువెళ్లాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. హకీంపేట విమానాశ్రయం సమీపంలో భూగర్భ మార్గంలో ట్రాక్ చేపడతాను. శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఫ్యూచర్ సిటీ రూట్లో కూడా 39.6 కిలోమీటర్లలో ఎయిర్పోర్ట్ నుంచి 1.5 కిలోమీటర్లు భూగర్భంలో వెళ్తుంది, అండర్ గ్రౌండ్లో వెళ్తుంది.
ఆ తర్వాత 21 కిలోమీటర్లు ఎలివేటెడ్ ఆకాశ మార్గంలో వెళ్తుంది. 17 కిలోమీటర్లు ఎట్ గ్రౌండ్ భూమి మీద సమాంతరంగా వెళ్తుంది. ఎందుకంటే ఈ 330 ఫీట్ల రోడ్ మధ్యలో 22 మీటర్లు ఈ దీనికి కేటాయిస్తున్నారు కాబట్టి అక్కడ భూమార్గంలో భూమి పైన వెళుతుంది. సో ఓవరాల్గా 86 కిలోమీటర్లు పార్ట్ బికి సంబంధించి 86.1 కిలోమీటర్లు, పార్ట్ 1 పార్ట్ 2 కలుపుకుంటే తర్వాత ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ 69 కిలోమీటర్లు కలుపుకుంటే దేశంలో న్యూఢిల్లీ దేశ రాజధాని తర్వాత అత్యధిక కిలోమీటర్లు మెట్రో రైలు మార్గం ఉన్న సిటీగా మన హైదరాబాద్ ఆవిష్కరించే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ 69.5 కిలోమీటర్లు ఎగ్జిస్టింగ్ ఉంది. సెకండ్ ఫేజ్లో పార్ట్ 1 కింద 76.8 కిలోమీటర్లు పెట్టారు. ఆ తర్వాత ఇప్పుడు ఇవాళ ఈ థర్డ్కి సంబంధించి చూస్తుంటే కూడా మనకు 86.1 కిలోమీటర్లు. సో ఓవరాల్గా ఎంత అవుతుందంటే దగ్గర దగ్గర 230 కిలోమీటర్ల డ్యూరేషన్ హైదరాబాద్లో మెట్రో రైలు ఉండే సంకేతాలు కనిపిస్తున్నాయి. సో డిపిఆర్ ఫైనల్ అయింది. కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపడమే ఇంపార్టెంట్. నిన్నటికి నిన్న మనం చూసాం, నీతి ఆయోగ్ మీటింగ్లో పాల్గొనడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు న్యూఢిల్లీ వెళ్లారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితో సపరేట్గా భేటీ అయ్యారు. భేటీ అయిన తర్వాత కూడా రాష్ట్రానికి సంబంధించి ఏమేం పెండింగ్లు ఉన్నాయో వాటన్నింటికి సంబంధించి వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు, విజ్ఞప్తి చేశారు. త్రిబుల్ ఆర్కి సంబంధించి ఉత్తర దక్షిణ భాగాలను ఒకేసారి ఆమోదించమని రిక్వెస్ట్ చేశారు. సేమ్ టైం మెట్రో రైలుకు సంబంధించి పార్ట్ 1 పార్ట్ 2 సెకండ్ ఫేజ్కి సంబంధించి ఒకేసారి ఆమోదం తెలపమని చెప్పి రిక్వెస్ట్ చేశారు. అఫ్ కోర్స్ కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కాంగ్రెస్, బట్ అభివృద్ధి విషయానికి వస్తే అందరం కలిసి ఒక టీమిండియా లాగా పనిచేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నీతి ఆయోగ్ మీటింగ్లో ఆయన వెల్లడించిన పరిస్థితి, మాట్లాడిన పరిస్థితి. అదే స్ఫూర్తి గనక కార్యాచరణలో కూడా ప్రదర్శిస్తే మోదీ అండ్ కో, రాష్ట్ర ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి అండ్ కో అదే స్ఫూర్తితో పనిచేస్తే, అభివృద్ధి ముఖ్యం, పాలిటిక్స్ నెక్స్ట్ అని అనుకుంటే ఖచ్చితంగా ఈ మెట్రో రైలుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సెకండ్ ఫేజ్ పార్ట్ బిని కూడా ఆమోదించి కేంద్రానికి పంపితే, అది ఇది ఒకేసారి ఆమోదం పొందితే మాత్రం ఖచ్చితంగా Hyderabad will be the second city in the country after New Delhi that have more than 200 kilometers metro rail route. Almost all crosses, all ఏరియాని క్రాస్ చేస్తూ దీన్ని చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో కాబట్టి ఇది ఖచ్చితంగా ఆమోదం పొందుతుంది అనుకుందాం. అతి త్వరలో శుభవార్త మనం జాతీయ స్థాయి నుంచి విందామని చెప్పి ఆశిద్దాం. మెట్రో రైల్ డిపిఆర్కు సంబంధించి కొన్ని డీటెయిల్స్ చెప్పే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. ఈ వీడియో కంటెంట్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అదే రకంగా నా ఈ రియాల్టీ న్యూస్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఫ్యూచర్ సిటీతో పాటు హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకున్నా దయచేసి కనిపిస్తున్న నంబర్లో కాంటాక్ట్ చేయండి. నేను టైలర్ మేడ్ లీగల్ పరంగా ఎలాంటి కాంప్లికేషన్స్ లేనివి, ఫెయిర్ అప్రూవల్స్ ఉన్నవి మాత్రమే సజెస్ట్ చేస్తాను. ఆల్మోస్ట్ మీ తరపున 50% వర్క్ నేను చేస్తాను. ఆ తర్వాత మిగతా వరకు మీరు చూసుకొని ఇన్వెస్ట్ చేయడమే ఉంటుంది. ఖచ్చితంగా నేను సజెస్ట్ చేసే ప్లస్ మీకు మంచి అప్రిషియేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.